దీన్ని కలబంద అంటారు. ముఖ్యంగా మూడు మొక్కలు, కలబంద, సాదాపాకు, నిమ్మగడ్డి. ఈ మూడు మీ ఇంటి చుట్టూ ఉంటే మీ ఇంటికి దోమలు రావు, పాములు రావు, ఏ ఇబ్బందులు ఉండవు. కలబంద అతి ముఖ్యమైన మొక్క. ఎందుకు? చర్మ రోగాల్ని మీ దేహం నుంచి దూరంగా ఉంచేదానికి. సో కలబంద కషాయం అంటే మీరు ఈ కలబందను ఇలా కొద్దిగా తీసుకొని ఈ పైనున్న దాన్ని ఇలా తీసేసి ఆ గొజ్జును నీళ్ళలో వేసి నాలుగు నిమిషాలు నీళ్ళలో మరిగించి వడపోసుకొని తాగారనుకోండి, మీ దేహంలో ఉన్న అన్ని రకాలైన చర్మ రోగాలు పోతాయి. అంతేకాకుండా మలబద్ధత పోతుంది. అంతేకాకుండా మీకు పైల్స్, హీమరాయిడ్స్, దురద దూరం కావాలంటే కలబంద కషాయం మీరు ఒక వారం తాగాలి. దానికి తోడు చెప్పాను సాదాపాకు మరియు నిమ్మగడ్డి కషాయం. ఈ మూడు కషాయాలు మీరు తాగుతూ ఉంటే చర్మ రోగాలు అవంతకవే బాగవుతూ వస్తాయి. సోయకూర అని కూడా ఉంది, అది కూడా బాగా పనిచేస్తుంది చర్మ రోగాలకి.